అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. వసంతము వచ్చే వేళ ముందుగా రంగుల పండుగ. వసంతము వచ్చే వేళ ముందుగా రంగుల పండుగ. చిన్న పెద్దలకు అందరికీ వేడుక, స్వాగతం అంటున్నది హోలీ పండుగ. చిన్న పెద్దలకు అందరికీ వేడుక, స్వాగతం అంటున్నది హోలీ పండుగ. విరుల సిరులకు పికమల పలుకులకు, విరుల సిరులకు పికమల పలుకులకు, నవ వసంతమునకు స్వాగతం హోలీ పండుగ. విరుల సిరులకు పికమల పలుకులకు, నవ వసంతమునకు స్వాగతం హోలీ పండుగ. వసంతము వచ్చే వేళ ముందుగా రంగుల పండుగ. చిన్న పెద్దలకు అందరికీ వేడుక, స్వాగతం అంటున్నది హోలీ పండుగ. విరుల సిరులకు పికమల పలుకులకు, నవ వసంతమునకు స్వాగతం హోలీ పండుగ. ఈ హోలీ పండుగ అంతరార్థం ఏమిటో మనము తెలుసుకుందామా? Lion BSKV Prasadarao Siddhanti, 9440255669, voice of 1952 BSKV Prasada Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్ని మీరు రాయండి. అందరికీ కూడా షేర్ చేయండి. శుభం భూయాత్. హోలీ పండుగ శుభాకాంక్షలు మరొక్కసారి.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనము అనేక రకాల ఆస్ట్రలాజికల్ జ్యోతిషశాస్త్రము, న్యూమరాలజికల్ సంఖ్యాశాస్త్రము, వాస్తుశాస్త్రముల వీడియోలను మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. ఈ రోజుని హోలీ పండుగ గురించి అందరికీ కూడా శుభాకాంక్షలు నేను తెలియజేస్తూ, హోలీ పండుగ గురించి మనము క్లుప్తంగా కొద్దిగా తెలుసుకుందాము. అయినట్టయితే వసంత కేలి హోలీ వసంత ఋతువు రాకతో ఉత్సాహం తెస్తుంది. సరస్వకత్త సొగసులో ప్రకృతి తెస్తుంది. కోయిల స్వరములు, పూల సువాసనలతో వసంత ఋతువు కనువిందు చేస్తుంది. మనకి మానసిక ఉల్లాసాన్ని తెస్తుంది, మానసిక ప్రసాదాన్ని తెస్తుంది. మనల్ని ఏదో కొత్త లోకంలోకి, ఊహాలోకంలోకి తీసుకుపోతుంది.
అటువంటి సమయంలోనే హోలీ పండుగ వస్తుంది. అంటే వసంతానికి ముందే వస్తుంది. పిల్లలు, పెద్దలు, ఆడ మగ, ఆడవారు మగవారు, ధనవంతులు పేదవారు అనే తారతమ్య భేదం లేకుండా అందరికీ ప్రియమైన పండుగ ఈ హోలీ పండుగ. అందరూ కూడా ముచ్చటగా చేసుకునే పండుగ ఈ హోలీ పండుగ. హోలీ పండుగ రోజుని రంగులు జల్లుకుంటుంటారు. అయితే హోలీ పండుగ ముందు రోజుని భోగి మంటలు కూడా వేసుకుంటుంటారు కొన్ని ఏరియాలను. మొత్తం ఇండియా వైడ్ 40,000 వరకు భోగి మంటలు వేసుకుంటారని ఒక గణాంకాలు కూడా చెబుతున్నాయి. అయితే హోలీ పండుగ ద్వాపరయుగం నుంచి వచ్చింది అని అనుకున్నాము. ఏ విధంగా వచ్చింది, ఎందుకు వచ్చింది? రాధాకృష్ణుల వలన వచ్చింది. రాధా కృష్ణులు ఇద్దరు కూడా ప్రేమికులు. వారి యొక్క ప్రేమ గురించి ఈ యొక్క సృష్టికి తెలుసు, జగత్ అంతటికీ తెలుసు. నేను వేరే చెప్పక్కర్లేదు. ప్రేమ యొక్క స్వభావం, ప్రేమికుల యొక్క గురించి చెప్పాలంటే రాధాకృష్ణుల గురించి అందరూ కూడా చెబుతూ ఉంటారు. అటువంటి రాధాకృష్ణుల ప్రేమ అలా సాగుతుంటే కృష్ణుడు ఒకసారి యశోద దగ్గరకు వచ్చి వాపోతాడు. అమ్మా, నేను రాధకంట అందం తక్కువగా ఉన్నాను, నాకంట రాధ రంగు ఎక్కువగా ఉంది అని వాపోతాడు. అప్పుడు తల్లి ఈ యొక్క యశోద ఏమంటుంది అన్నట్టయితే, లేదమ్మా అని చెప్పి ఒక చిన్న సలహా ఇస్తుంది. ఏమిస్తుంది అన్నట్టయితే, రాధకి రంగులు పూయమని రాధకి చెప్తుంది. ఆ విధంగా కృష్ణుడు రాధ మీద రంగులని వెదజల్లుతాడు, అంటే స్ప్రే చేస్తాడు. అయితే రాధ కూడా ఊరుకుంటుందా? రాధ కూడా ఊరుకోలేదు. తనకి రంగులు జల్లాడని వసంతాన్ని జల్లుతుంటుంది కృష్ణుడి మీద. ఈ యొక్క జల్లుకోవటం ఇటు కృష్ణుడు జల్లుతున్నాడు రాధ మీద, రాధ కూడా కృష్ణుడి మీద జల్లుతుంది. ఇది అలా ఎక్కువైపోయింది. అంటే వాళ్ళిద్దరు కూడా రంగులమయంతో ఉన్నారు. ఆ రోజు నుంచి కూడా పిల్లలు, పెద్దలు, ధనవంతులు, పేదవారు మొత్తం అందరూ కూడా రంగులు పూసుకోవటం, రంగులు జల్లుకోవటం ఆనవాయితీగా వచ్చింది, ఆనవాయితీగా వస్తుందన్నమాట. అప్పటి నుంచి వచ్చింది. ఇది ఒక భాగం. రెండవ కథ ఏమిటంటే కామదహనం. కామదహనం అన్నట్టయితే ముందు రోజుని, అంటే హోలీ పండుగ ముందు రోజుని కామదహనం చేస్తారు. ముందు రోజు చలిమంటలు కూడా వేస్తారు. హిరణ్యకశిపుని సోదరి ప్రహ్లాదుని మేనత్త హోలిక తన అన్నను అంటే హిరణ్యకశిపుని విష్ణుమూర్తితోటి చంపించాడనే కోపంతో ప్రహ్లాదుని మంటలో రగిలించి అందులో ప్రహ్లాదుని తోసే ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క ప్రయత్నం చేయటంలో విష్ణుమాయ అనుకోండి, లేదంటే విష్ణు భక్తి అనుకోండి, విష్ణుదేవుని ఒక వరం అనుకోండి, ప్రహ్లాదుడు సేవ్ అవుతాడు, రక్షించబడతాడు. ఆ స్థానంలో హోలిక మంటల్లోకి పడిపోయి దహించి వేస్తుందన్నమాట. హోలికను మాత్రం మంటలు దహించి వేస్తాయి. ఆ రోజు నుంచి కూడా చెడుపై మంచికి గుర్తుగా హోలీకి ముందు రోజుని కాముని దహనం చేస్తారు. చలిమంటలో కూడా వేయటం ఆనవాయితీగా వస్తుందని ఒక పురాతన కథ ఉన్నది. ఇక ఇది కాకుండా ఇంకోటి శివుడు మన్మధుడు గురించి కూడా ఉంది. సరే, ఇవన్నీ కూడా ఒక కథలుగా చెప్పుకుంటాము. తర్వాత రంగులు జల్లుకుంటుంటాము. చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంటాము. తారతమ్య భేదం లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉంటుంటారు. ఏ రోడ్డు మీద చూసినప్పటికైనా సరే రంగుల పండుగ ఉంటుంది. అయితే ఈ రంగుల పండుగ ఎందుకు అన్నది ఒక సైంటిఫిక్గా కానీ మనం చూసినట్లయితే, అంటే పూర్వం ఆయుర్వేద వైద్యులు ఏర్పాటు చేసింది ఏమిటి అన్నట్టయితే, వసంతకాలంలో వాతావరణంలో మార్పులు జరగడం కామన్గా వస్తుంటుంది. Viral fevers, cough, influenza, flu ఇవి వస్తాయని ఒక విధమైన అవకాశం ఉంది, నమ్మకం ఉంది. అంటే ఋతువు మారినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తూనే ఉంటాయి. అందులో వైరల్ ఫీవర్స్ వస్తాయని అందరూ అంటుంటారు. ఈ వైరల్ ఫీవర్స్ని కంట్రోల్ చేయాలి. ఆనాడు అందరికీ కూడా ఆయుర్వేద వైద్యమే ప్రాణం. ఇప్పుడు ఈ యొక్క అలోపతి ఇటువంటి మందులు అవి లేవు. మనం ఇప్పుడు అన్నట్టయితే గమని ఈ యొక్క వైరల్ ఫీవర్ వచ్చినట్టయితే వెళ్ళి డాక్టర్ గారి చేత యాంటీబయాటిక్ వాడుతుంటాము, మనకు కంట్రోల్ అవుతుంది. అయితే ఆ రోజుని అవేమీ లేవు కాబట్టి ఆయుర్వేద వైద్యులు, ఆయుర్వేద వైద్య నిపుణులు వాళ్ళ చేత తయారు చేసిన మందులే ఉన్నాయి. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే నేను సహజ రంగు పొడులను జల్లుకోవడం మెడిసిన్గా వాడుతుంటారు వాళ్ళు. అంటే సహజంగా న్యాచురల్గా రంగులు ఆ యొక్క పొడి ఒకళ్ళ మీద ఒకళ్ళు జల్లుకోవడం వలన అది యొక్క వైరల్ ఫీవర్ తగ్గుతుంది అని వాళ్ళకి యొక్క ప్రగాఢమైన నమ్మకం. అది మెడిసిన్గా పనిచేస్తుందని అప్పుడు ఆయుర్వేద వైద్యులు చెప్పారు. అది కూడా సాంప్రదాయ రంగులే వాడుతుంటారు, అంటే న్యాచురల్ కలర్స్ వాడుతుంటారు. అంటే ఈ న్యాచురల్ కలర్స్ అన్నట్టయితే వీళ్ళు ఏ విధంగా తయారు చేస్తారు అన్నట్టయితే, ఫస్ట్ నిమ్మకాయ తీసుకుంటారు, నెక్స్ట్ కుంకుమ తీసుకుంటారు, నెక్స్ట్ పసుపు తీసుకుంటారు, నెక్స్ట్ మారేడు దళములు, బిల్వపత్రాలు. అంటే నిమ్మకాయ, కుంకుమ, పసుపు, మారేడు దళములు, బిల్వపత్రాలు ఇవన్నీ కూడా తీసుకుని వాటితోటి రంగరించి ఒక మూలికలాగా తయారు చేసి దాన్ని రంగుల కింద తయారు చేస్తారు. ఇందులో మోదుగ పుష్పాలు కూడా వాడుతుంటారు వీళ్ళు. అంటే ఏమిటి, నిమ్మ, కుంకుమ, పసుపు, మారేడు, మోదుగ పుష్పాలు కూడా వాడుతుంటారు.
ఈ యొక్క మోదుగ పుష్పాలు ఈ వాడి ఈ యొక్క రంగులు జల్లుకుంటుంటారు. రంగులు జల్లుకోవటం వల్ల అక్కడ అది ఏమవుతుంది అన్నట్టయితే ఇక్కడ యాంటీ అలర్జీ కింద పనిచేస్తుంది. అంటే నిమ్మ యాంటీ అలర్జీగా పనిచేస్తుంది. తర్వాత మారేడు కూడా మెడిసిన్గా పనిచేస్తుంది. మీకు కుంకుమ పసుపు కూడా పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. తర్వాత మోదుగ పువ్వులు కూడా ఆయుర్వేదానికి పట్టు లాంటివి. ఈ అన్నీ కూడా 5 కూడా ద్రవ్యాలు కలిసి మానవునికి ఆ యొక్క వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి, వైరల్ ఫీవర్స్ నుంచి కూడా కంట్రోల్ అయ్యే అవకాశాలు, కంట్రోల్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి అని నేను చెప్తున్నాను. ఈ విధంగా చేసుకోండి. వాళ్ళు ఆ రోజుని రంగులు జల్లుకుంటుంటారు. ఇది కూడా మీకు స్ప్రే చేసుకుంటారు అని అన్నాము. స్ప్రే చేసుకున్నంత మాత్రం తగ్గుతుందా అండి, లోపలికి వేసుకోవాలి కదా అనొచ్చు. అయితే ఇప్పుడు మనకు కూడా కొన్ని కొన్ని అలోపతిలో కొన్ని కొన్ని మందులు కూడా స్ప్రే చేసుకునే మందులు ఉన్నాయి. ఓలిన్ అనే మందు ఉంది, అది మనం బాడీ పెయిన్స్ ఏదైనా ఉంటే స్ప్రే చేసుకుంటాము. తర్వాత తలనొప్పిగా ఉంది, దాన్ని స్ప్రే చేసుకుంటాము. ఈ నుదురుకి రాసుకుంటున్నాము, ఆయింట్మెంట్ రాసుకుంటుంటాము. తర్వాత స్ప్రే మందులు ఉంటాయి. అదేవిధంగా వాళ్ళు కూడా అప్పుడు స్ప్రే చేసుకోండి. అంటే వైరల్ ఫీవర్ ఉన్న వాళ్ళ దగ్గరికి వీడు వెళ్ళలేడు, వెళితే వీడికి అంటుకుంటుంది కదా అని దూరం నుంచే స్ప్రే చేసుకునేవారు. దూరం నుంచే వాడికి స్ప్రే చేయగానే ఆటోమేటిక్గా ఈ యొక్క మందు లక్షణాలన్నీ కూడా వెళ్ళిపోయి అవన్నీ కూడా యాంటీబయాటిక్గా పనిచేసి అప్పుడు వాటికి కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది అని వాళ్ళు అప్పటి నుంచి కూడా ఈ యొక్క వసంతానికి ముందర అంటే ఉగాదికి ముందర వచ్చే హోలీ పండుగ రోజుని కామదహనాన్ని పేరుతో కానీ, లేదు అన్నట్టయితే మటుకు రంగుల పండుగ అనే పేరుతో కానీ, రాధాకృష్ణుల కథ వృత్తాంతం దాని వలన కానీ, ఇటువంటి అన్నిటి వలన కూడా వీళ్ళ మటుకు ఈ పండుగని చేసుకుంటుంటారు. అయితే ఈ రంగులు ఇటువంటి న్యాచురల్ సహజ రంగులు వాడటం మంచిది కాదని నేనే అంటలేదు. అది ఇది రాను రాను కూడా వెర్రి వెయ్యి తలాలు అయింది అన్నట్టయితే ఆ యొక్క సహజ రంగులు వాడటానికి బదులు కెమికల్ రంగులు వాడుతున్నారు మన వాళ్ళు. ఈ యొక్క కెమికల్ రంగులు ఏమాత్రం కూడా మంచివి కావు. వాడితే సహజ రంగులు న్యాచురల్ కలర్స్ వాడండి. లేదు అన్నట్టయితే మటుకు సాంప్రదాయాన్ని పక్కన పెట్టండి. కానీ కెమికల్ కలర్స్ వాడుతున్నారు. కెమికల్ కలర్స్ వాడటం వల్ల ఎటువంటి ఎటువంటి నష్టాలు వస్తాయో నేను ఇవాళ పెద్దలు చెప్పిన మాట, సైంటిస్టులు చెప్పిన మాట నేను మీకు చెప్తున్నాను. ఇందులో ముద్ద రంగులను ఉంటాయి. ముద్ద రంగులు అంటే ఒక రంగును తయారు చేసి ముద్దగా తయారు చేస్తారు. ఆ ముద్దని నీటిలో కలిపి దాన్ని స్ప్రే చేస్తుంటారు మనుషుల మీద. తర్వాత పౌడర్లు ఉంటాయి, ఆ పౌడర్లను జల్లుకుంటుంటారు. ఇవి ముద్ద రంగుల గురించి నేను చెప్తున్నాను. ఇందులో టాక్సిక్ రసాయనాలు ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయండి. ఇందులో టాక్సిక్ రసాయనాలు ఉంటాయి. అది మనకి ఆరోగ్యం మీద చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. నల్లని ముద్దలు అంటే ఆ యొక్క రంగుల్లో నల్ల ముద్ద ఉంటుంది, అందులో లెడ్ ఆక్సైడ్ ఉంటుంది. దాని వలన మనకి మూత్రపిండములు, కిడ్నీస్ దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు.
క్యాన్సర్ను కలుగజేసే పదార్థాలు అందులో రెండు ఉన్నాయి. ఒకటి వెండి రంగులో అల్యూమినియం బ్రోమైడ్ ఉంటుంది. తర్వాత ఎరుపు రంగులో మెర్క్యూరీ సల్ఫేట్ ఉంటుంది. ఈ రెండు రంగులు, ఈ యొక్క రెండు కెమికల్స్ వాడటం వల్ల మనకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగాను. తర్వాత నీలం ముద్ద అని ఉంటుంది, అంటే బ్లూ కలర్ ముద్ద. దీనివలన చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ తర్వాత ఆకుపచ్చగా ఉండే మందు, అంటే ఈ యొక్క రంగులు ఆకుపచ్చగా ఉండే రంగుల వల్ల అందులో కూడా కొన్ని కెమికల్స్ ఉన్నాయి. దానిలో కలిపే కెమికల్స్ వల్ల ఎలర్జీ వచ్చే అవకాశం ఉందని సైంటిస్టులు చెప్తున్నారు. అంటే ఇన్ని రకాల ప్రమాదాలు ఉన్న రంగుల్ని మనం ఈ రోజున వాడుకుంటాం. ఇది ఎంతవరకు మనకి న్యాయబద్ధంగా ఉంది? అందరికీ తెలుసు ఈ యొక్క రంగుల్లో కెమికల్స్ ఉంటున్నాయని. కానీ ఎవరు కూడా సరదాలు, విందులు, విలాసాలకి దూరం అవ్వకుండా సరదాల కోసం ఇవన్నీ జల్లుకుంటున్నారు. హోలీ పండుగ అనేది సరదా పండుగ కాదండి, సరదాగా చేసుకునే పండుగ కాదు, ఆరోగ్యం కోసం చేసుకునే పండుగ. రంగులు జల్లుకుంటున్నారు అన్నట్టయితే మగాళ్ళకి రంగులు పూసుకోవడం అనేది కాదు. ఆయుర్వేదంగా ఉండే సహజ రంగులు వీళ్ళు స్ప్రే చేసుకున్నట్టయితే వీళ్ళకి ప్రకృతి నుంచి వచ్చే అనారోగ్యాలు వీళ్ళకి కంట్రోల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది ఇది ఏమీ తెలుసుకోకుండా వీళ్ళు కెమికల్స్ వాడిన రంగులు, అంటే మనం పండుగను చేసుకుంటాం కానీ పండగల ఒక పరమార్థాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. పండుగల ఒక పరమార్థం ఏంటి? ఆరోగ్య సూత్రాలు. ఏ పండుగను చూసుకోండి, వినాయక చవితి చూసుకోండి, అమ్మవారి పండుగ చూసుకోండి, శివరాత్రి చూసుకోండి, తర్వాత ఏ సంక్రాంతి చూసుకోండి, ఉగాది చూసుకోండి. ఏ పండుగ చూసుకున్నా సాంప్రదాయంగా మనకి ఆరోగ్యకరంగా ఉండేది. తర్వాత సృష్టిలో ఋతువుల్లో మార్పులు వచ్చే ఆ మార్పులకి అనుగుణంగా మనం బ్రతకాలి. కాబట్టి దానికి ఈ కెమికల్స్ వల్ల కాకుండా సహజ రంగుల్ని వాడుకుంటూ, ఆ యొక్క సహజమైన మందులను వాడుకుంటూ మనము ప్రకృతిని, మనము వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి మనం కంట్రోల్ చేసుకుంటున్నాం. ఆ రోజున వాళ్ళందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేసి కంట్రోల్ చేశారు కాబట్టి మానవ జాతి ఎంతవరకు కూడా మనుగడ సాగించింది. కానీ ఈ రోజున మనం ఏం చేస్తున్నాము? హోలీ పండుగ పేరు చెప్పుకోండి మనం కెమికల్ రంగులు జల్లుకుంటున్నాం. ఇది ఎంతవరకు ధర్మం? ఇది ఎంతవరకు న్యాయం? మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది అని కూడా తెలుసుకుండి మీ అనారోగ్యాన్ని మీ చేతులకి తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క హోలీ పండుగ రోజుని మీరు కెమికల్ రంగులు ఏమి వాడకండి, న్యాచురల్ రంగులు వాడండి. వాడేది మీకు బాగుంటుంది. లేదు అవి న్యాచురల్ రంగులు దొరకలేదు, కెమికల్ రంగులు దొరకలేదు, పండగని ఇంకో రకంగా సెలబ్రేట్ చేసుకోండి, కానీ రంగుల మటు జల్లుకోకండి. అయినట్టయితే మీరు, నేను ఇది చెప్పినది వేరే రకం ఉద్దేశంతో కూడా కాదు. మీకు ఆరోగ్యం రావటం కోసం, మన అనారోగ్యం పాలవ్వటం కోసం నేను చెప్పాను. ఎనీహౌ, ఏది ఏమైనప్పుడైనా సరే అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను, హోలీ శుభాకాంక్షలు. నా వీడియోను చూస్తుండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ రాయండి. నెక్స్ట్, ఇప్పటివరకు కూడా ఈ వీడియో మీకు సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు సబ్స్క్రైబ్ అవ్వండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.